నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి ఆర్టీసీ బస్టాండు వద్ద నేటి మంగళవారం సాయంత్రం సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. A P two eight Z six one zero seven number గల వెంకటగిరి ఆర్టీసీ డిపోకి చెందిన పల్లె వెలుగు బస్సు శ్రీకాళహస్తి వెళుతున్న క్రమంలో ఓల్డ్ బస్టాండ్ నుండి కొత్త బస్టాండ్ లోపలికి వెళ్తుండగా A P three nine K J seven seven one four number గల హీరో మోటార్ సైకిల్ను ఢీకొంది. దీంతో మోటార్ బైక్ మీద ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు గాయపడిన వ్యక్తిని ఆటోలో హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అందించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం వన్ not eight వాహనంలో తిరుపతికి తరలించారు. స్థానికుల సమాచారం మేరకు గాయపడిన వ్యక్తి వెంకటగిరి మున్సిపాలిటీలోని ఇరవైవ వార్డుకు చెందిన పత్తాపు వెంకటేష్ కుమారుడు మురళీగా గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తు చేస్తున్నారు.
డ్రైవర్ కనెక్టర్ ఎవరు? ఆ బస్కి ఎవరు? మీరే కదా, వేసుకోపోండి.
ఏమైంది? ఏమైంది?
వాళ్ళు అడిగే, నేను లాస్ట్లో వచ్చా, వాళ్ళు అడిగి ఎవరు చెప్పండి.
ఏమైందండి? ఏందండి? బస్సు తగిలిందా? ఎట్లా తగిలింది?
అదే స్పాట్.
ఎవరిది తప్పు?
మీరే చూడండి సార్, అది ఇతనే స్పీడ్గా వచ్చింది బండి, ఆడికి వచ్చింది బస్సు స్పీడ్గా వచ్చి తగిలింది. స్పీడ్గా వచ్చి తగిలింది.
ఎవరు స్పీడ్గా వచ్చారు?
బైకు.
బైక్ అతను స్పీడ్గా వచ్చాడా? మీరు కండక్టరా డ్రైవరా?
Driver sir.
డ్రైవరా?
మీరు బండి కట్ చేసినాక వచ్చారా?
బండి ఆడికి వచ్చింది చూడు.
వచ్చారా? ఆటో మాట్లాడండి, ఆటో మాట్లాడు, ఆటో మాట్లాడండి. ఉండు ఉండు, ఆటో వస్తున్నాడు.
ఆర్టీసీయా మీరు? ఇక్కడ తప్పు ఎవరు జరిగిందంటారు?
ఆయన డ్రింక్ చేసి వచ్చి బండి లోపల వస్తున్నా కానీ స్లోగా వచ్చి వస్తున్నాడు మా డ్రైవరు.
ఆ.
ఈయన స్పీడ్గా వచ్చి కొట్టాడు.
ఎవరు కొట్టారు?
ఇది స్కూటర్ ఆయన.
స్కూటర్ అతను కొట్టాడు. మీ డ్రైవర్ పేరు ఏం పేరు?
పెంచిలయ్య.
పెంచలే.
మీరు కొట్టారని చెప్పి నేను కూడా వస్తున్నా, వచ్చా. ఏ ఏ డ్రైవర్ పిలిపించి బయట బండి ఒకటి.